అశ్వత్థ సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. ఉచ్చైః శ్రవసమశ్వానాం విద్ధి మామమృతోద్భవం. ఐరావతం గజేంద్రాణం నరాణాం చ నరాధిపం. పారిజాతము ప్రత్యక్ష కల్పవృక్షమే మరియు చందన వృక్ష గుణము కూడా అతి ప్రసిద్ధమైనది. అయినప్పటికీ వృక్షములందు అశ్వత్థ వృక్షము నేనే. ఓ అర్జున, దేవర్షులలో నారదుడు, గంధర్వులలో చిత్రరథుడను నేను, సిద్ధులలో కపిలుడను నేను, మరియు అశ్వములన్నింటను ఉచ్చైశ్రవమును నేను, గజములందు ఐరావతమును నేను, సముద్రమును మధించిన మీదట దేవతలకు లభించిన అమృతము కూడా నేనే, నరులయందు రాజును నేను. ఆయుధానామహం వజ్రం ధేనూనామస్మి కామధుక్ ప్రజనశ్చాస్మి కందర్పః సర్పాణామస్మి వాసుకిః. అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం. పితॄణామర్యమా చాస్మి యమః సంయమమతామహం. ఆయుధములందు వజ్రమును, గోవులందు కామధేనువును, ఉత్పత్తికారకులలో మదనుడను నేను. ఓ అర్జున, సర్పములందు వాసుకి, నాగులందు అనంతనాగుడను నేను, జలచరములందు వరుణుడను నేను, పితృగణములందు అర్యమ అనడి పితృదేవత నేను. జగత్తునందు అంతటను శుభాశుభ కర్మలు లెక్క వేయువాడును, అందరి అంతఃకరణమును పరీక్షించువాడును, మరియు వారి కర్మానుసారము ఫలములను అనుభవింపచేయువాడును, అందరి కర్మలను నిరంతరము చూచువాడును అగు యముడును నేను. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం. మృగాణాం చ మృగేంద్రోహం వైనతేయశ్చ పక్షిణాం.
దైత్యులందు ప్రహ్లాదుండును, గణకులందు మహాకాలమును, అడవి జంతువులయందు సింహమును, పక్షులందు గరుత్మంతుడను నేను. పవనః పవతామస్మి రామః శస్త్రభృతామహం ఝషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవీ. ఓ అర్జున, ఈ అపార భూ విస్తారమునందు ఒక్క ఘడియయేని ఎచ్చటను ఆగక ఒక్క పరుగున సప్త సముద్రములను ప్రదక్షిణమునర్చగల అన్నింటికంటే వేగవంతుడగు పవనుడు నేను. శస్త్రధారులందరి యందును రాముడు నేను. తోకగల జలచరములందు మకరము నేను. నదులందు జాహ్నవి నేను. కానివో అర్జున, ఈ విధముగా నేను సృష్టి యందలి ఒక్కొక్క విభూతిని లెక్కించ మొదలిడుచో వందల కొలది జన్మములు గడిచినప్పటికీ వాటి యందు సగము విభూతులు కూడా పూర్తి కాజాలవు. సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అక్షరాణాం అకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమేవాక్షయః కాలః ధాతాహం విశ్వతో ముఖః. నక్షత్రములన్నింటినీ ప్రోగు చేయవలనన్నచో ఆకాశమును మూటగట్టవలసి వచ్చునటుల, లేదా భూమి యందలి అణువులను రేణువులను లెక్కించుటకై భూమినంతను చేగొనవలసినటుల నా విభూతులన్నింటినీ చూడదలచుచో నన్ను గురించిన జ్ఞానమునే సంపాదించవలెను. శాఖాసహితముగా పుష్పములను ఫలములను అన్నింటినీ చేగొనదలచుచో మూలసహితముగా వృక్షమునే పెకలించి చేతబుచ్చుకొనవలసినటుల నా సమస్త విభూతులను గురించిన జ్ఞానమును సంపాదించదలచుచో నా నిర్దోష వ్యాపక స్వరూప జ్ఞానమునే పొందవలెను. అటుల కానిచో నా భిన్న భిన్న విభూతులను ఎంతవరకు లెక్కించును?
కావున నీవు వీటన్నింటి సారాంశముగా నేనే సమస్తమును అని తెలుసుకునుము. వస్త్రము యొక్క ఆది మధ్య అంతములు అనగా ఉత్పత్తి స్థితి నాశములనడి త్రివిధావస్థలందును నూలుపోగులే ఉండు రీతిని ఈ సృష్టి యందలి త్రివిధావస్థలందును నేనే నిండియున్నాను. నా ఈ వ్యాపకత్వము గురించి జ్ఞానము కలుగునప్పుడు నా ఈ భిన్న భిన్న విభూతులను గురించి చెప్పవలసిన అవసరం ఏమి కలదు? నీలో నా వ్యాపకత్వమునంతను తెలుసుకొనగల సామర్థ్యము లేనందువలన నీకు ఇంతగా చెప్పి తిని. నీకిది చాలును. కాని నీవు ఏ దృష్టితో నా విభూతులను గురించి చెప్పితివో ఆ దృష్టితో నేను కూడా చెప్పెదను, వినుము. ఈ ప్రకరణమునందు నేను వివరించుచున్న అధ్యాత్మ విద్య అన్ని విద్యలందునూ నా ప్రధాన విభూతి. వాదన చేయువారి యందు వాదము నేను. అక్షరములలో మొదటి అక్షరమగు అకారము నేను. సమాసములలో ద్వంద్వ సమాసము నేను. పిపీలికాది బ్రహ్మ పర్యంతము గల అన్నింటినీ భక్షించిడి కాలము నేను. మేరు మందరాది పర్వత సహితముగా పృథ్వీనంతను కబళించిడి అనంతకాలము, ప్రళయకాలమున జగత్తునంతను జలమయమునర్చిడి మహాసముద్రమును కూడా ఎండింపచేసిడి ఆకాశమును తన ఉదరమున ఇముడ్చుకొననట్టిది యగు మహాకాలము నేనే. ఇదే విధమున మరల సృష్టించువాడను కూడా నేనే.